స్నేహితుల దినోత్సవం పురస్కరించుకుని ప్రతి సంవత్సరం స్నేహితుల దినోత్సవం ముందు వారం మిత్రులంతా కలుసుకుని మన స్నేహితుల ఆత్మీయ కలయిక ఒక చిరస్మరణీయంగా నిలిచిపోవాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమాన్ని చేయాలని, మనకి తోచిన దానితో ప్రజలకి సాయం చేయాలని, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలనే ఆలోచనలతో గత ఇరవై రెండు సంవత్సరాల క్రిందట Mitra Association for Social Services అను ఒక సంస్థను ఏర్పాటు చేసి ప్రజలకు సేవ చేయటమే లక్ష్యంగా పెట్టుకున్న ఈ అసోసియేషన్ సభ్యులను ఎంత అభినందించినా తక్కువే. ఇక వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక సిటీ పబ్లిక్ స్కూల్ ఆవరణలో M A S S Mitra Association for Social Services ఆధ్వర్యంలో ఏఎస్ రాజా బ్లడ్ బ్యాంక్ వారి సౌజన్యంతో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మాస్ సభ్యులు, ఇతరులు పాల్గొని రక్తదానం చేసి మానవత్వం చాటుకున్నారు. ఈ సందర్భంగా city public school correspondent Prakashrao, mass సభ్యులు మాట్లాడుతూ, మున్సిపల్ హై స్కూల్ అనకాపల్లి పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది పదవ తరగతి స్నేహితులంతా కలిపి రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల కిందట Mitra Association for Social Services ప్రారంభించడం జరిగిందని తెలిపారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ సంస్థ ద్వారా అన్ని రంగాల్లో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగాయని తెలిపారు. అందులో భాగంగా రక్తదానం కార్యక్రమం అని తెలిపారు. అలాగే Mitra Association for Social Services ఈ మాట వినగానే అనకాపల్లి ప్రజలకు మొదట గుర్తుకొచ్చేది బ్లడ్ డొనేషన్స్ అని, గత ఇరవై రెండేళ్లుగా ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ఎవరికి ఏ కష్టం వచ్చినా బ్లడ్ డొనేషన్ విషయంలో మేమున్నామంటూ భరోసా ఇస్తూ వస్తున్నారన్నారు. అలాగే ప్రతి సంవత్సరం స్నేహితులు దినోత్సవం ముందు వారం మా మిత్రులంతా కలిసి ఈ రక్తదాన శిబిరాన్ని చేస్తున్నామని, ఇందులో మా మాస్ సభ్యులే కాకుండా మా మిత్రులు కూడా కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరుగుతుందని వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్నారు. ఇదే కాకుండా వెంకుపాలెంలో ఉన్నటువంటి ఓల్డేజ్ హోమ్కి కూడా మా వంతు సాయంగా సంవత్సరానికి సరిపోయే ముడి సరుకులను అందజేయడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా మా మిత్రులంతా కూడా ఎక్కడెక్కడ ఉన్నా సరే సంవత్సరానికి ఒకసారి కలుసుకుని ఆత్మీయ సమావేశంగా ఏర్పాటై అందరం కూడా యోగక్షేమాలు తెలుసుకుని ఉన్నత పదవుల్లో ఉన్నత స్థాయిల్లో ఉన్నవారు మిగతా వారికి చేదోడు వాదోడుగా ఉంటూ మేమందరం మీ వెనకాతలే ఉన్నామంటూ భరోసా కల్పించే సంస్థ మా మాస్ అసోసియేషన్ అన్నారు. అదేవిధంగా మా మిత్రులు ఎవరైనా సరే వెనుకబడి ఉన్నవారికి విద్యలో అభివృద్ధి కొరకు ఆర్థిక సాయం చేయడం జరుగుతుందని, ఇది మాకు చాలా సంతోషకరంగా ఉంటుందని తెలిపారు.
అనకాపల్లిలో Mitra Association for Social Service mass అనే సంస్థని ప్రారంభించి పదిహేను సంవత్సరాలు నిండిన సందర్భంగా ప్రతి సంవత్సరము కూడా ఈ మాస్ ఆర్గనైజేషన్ ద్వారా బ్లడ్ బ్యాంక్ అన్నది, బ్లడ్ డొనేషన్ క్యాంప్ అన్నది కండక్ట్ చేయడము త్రూ ఏఎస్ రాజా గారి ద్వారా.
దీనివలన చాలామంది ప్రాణాలని నిలబెట్టడానికి ఈ blood bank blood donation camp అనేది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంటుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ పూర్ ఫీడింగ్ కింద అనాథ శరణాలయాలకు వెళ్ళి అక్కడ కావాల్సిన అక్కడ కొన్ని అనాథ శరణాలయాల్లో కావాల్సిన వారికి ఫుడ్ కానీ, లేదా వారికి కావాల్సిన వసతులు కానీ, వాళ్ళకి ఏమైనా కావాల్సిన నీడ్స్ కానీ ఏమైనా ఉంటే మరి అంటే ఈ సంస్థ ద్వారా ఏర్పాటు చేయడం ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇలాగే ఈ సంస్థ ఏంటంటే అనేక సా అనేక కార్యక్రమాలు పాల్గొంటూ, అలాగే విద్యా వ్యవస్థలో కూడా ఏంటంటే మాత్రం ఏంటంటే పూర్ పీపుల్ ఎవరైనా ఉంటే మాత్రం ఏంటంటే, పూర్ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే మాత్రం ఏంటంటే చదువుకోవడానికి ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి సంబంధించిన ఫీజుల రూపంలో కూడా ఈ సంస్థ చెల్లిస్తూ వాళ్ళ అభివృద్ధి కూడా ఏంటంటే కృషి చేస్తుంది. ఇలా అన్ని కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఈ సంస్థ ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని చెప్పేసి అని కోరుకుంటూ.
మరి మా మిత్ర అసోసియేషన్ ఫర్ సోషల్ సర్వీస్ మేము ఎప్పుడో చిన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో టెన్త్ క్లాస్ అయిన తర్వాత దీన్ని రెండు వేల పది అనుకుంటాను కదా, రెండు వేల ఎనిమిదిలో ప్రా- ప్రారంభించి మరి మా ఫ్రెండ్స్ అందరూ ఆధ్వర్యంలో దీన్ని పేదవారికి కానీ లేదా ఎవరైనా మా ఫ్రెండ్స్లో అట్టడుగున్న వాళ్ళకి కూడా లిఫ్ట్ ఇస్తూ ఇది దినాదిన అభివృద్ధి చెందుతుంది.
ఎనిమిది.
అలాగే కరోనాలో కూడా చాలా మంచి సేవ చేసి మా సంస్థ గుర్తింపు పొందింది. అందుచేత ఇది మేము బ్రతుకున్నంత వరకు ఇలా కొనసాగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి న్యూస్ వారికి శుభాకాంక్షలు.
ఫర్ సోషల్ సర్వీస్ అనే సంస్థ మన పెద్ద school eighty eight eighty nine batch, eighty seven eighty eight batch అందరం కూడా కలిసి గత పదిహేడు సంవత్సరాలుగా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అని, అదే ఓల్డ్ ఏజ్ హోమ్కి నైట్ టిఫిన్ అని, మాలో ఉన్న పూర్ పీపుల్కి ఎడ్యుకేషన్ నిమిత్తంగా ప్రతి సంవత్సరం కూడా చేస్తూ, ఈ ఫ్రెండ్షిప్ డే ముందు వారం ప్రతి సంవత్సరం వల్ల ఏఎస్ రాజా వారి ఆధ్వర్యంలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు పెట్టడం జరుగుతుంది. ఈ తర్వాత వారం కూడా ఫ్రెండ్షిప్ డే అందరం కూడా చాలా ఉత్సాహంగా, చాలా ఆనందంగా గడుపుకోవడం జరుగుతుందని ఈ పద్దెనిమిది ఈ పదిహేడు ఏళ్ళ నుండి పద్దెనిమిదిలోకి వెళ్తున్నందుకు మా మా మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
మాది nineteen eighty eight tenth class batch అండి. ట్వంటీ ఇయర్స్ తర్వాత మిత్ర అసోసియేషన్ ఫర్ సోషల్ సర్వీస్ అని అనకాపల్లిలో స్థా ఒక సర్వీస్ ఓరియంటెడ్గా స్థాపించడం జరిగింది. ఇంకా అప్పటి నుంచి కూడా blood blood donation camps A S Raja foundation వారి ద్వారా కానీ, మరి ఏ ఇతర సంస్థల ద్వారా కానీ మేము ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుందండి. గత ఎన్ని సంవత్సరాలుగా జరుగుతున్న నేను ఎలిజిబుల్ అప్పుడు అయ్యేవాడిని కాదు, కానీ గత మూడు సంవత్సరాలుగా ఎలిజిబుల్ అవుతూ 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 వస్తున్నాను. ఈసారి కూడా నాకు తోచిన బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఇంకా రాబోయే పది సంవత్సరాలు కూడా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాను.